ఈ సబ్బవరం హెడ్ క్వార్టర్లోని ఒక స్టాండ్ రూపించుకొని అలా పదిహేను పదిహేను స్టాండ్లు ఉన్నాయి. అలాగా సుమారుగా రెండు వందల కుటుంబాలు మన సబ్బవరం మండలంలో ఆటోలు నడుపుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ పిల్లం పిల్లలు సంపాదించుకుంటారు. గత ప్రభుత్వం ఏం చేసిందంటే కాగితాలకనే చెప్పి రూపంలోనే పదివేల రూపాయలు ఇచ్చింది. ఈ ప్రభుత్వం మ్యానుఫ్యాక్చర్లో పెట్టి పదిహేను వేల రూపాయలు అన్నది కాబట్టిగా ఉచిత బస్సులు వేసి మహిళలందరూ బస్సులు ఎక్కి తిరుగుతుంటే మేమేం చేయాలి? ఖాళీగా పిల్లలు ఫీజులు కట్టలేక, అలాగే పిల్లల ఛార్జీలు డబ్బులు ఇవ్వలేక, ఇంటికాడ భార్యతో తిట్లు కాచి చాలా ఇబ్బందులు పడి నలిగిపోతున్నాం. కాబట్టిగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే పెద్దలు వహిస్తున్నారో వీరందరూ కూడా మా కుటుంబాలంటిని కూడా ఆదుకొని మమ్మల్ని ఒక ఒడ్డుకి చేర్చి మాకు ఒక ఆర్థిక పరిస్థితిని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుకుంటూ మా సంఘాలంటి నుంచి కూడా, మా జిల్లా నుంచి కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
మీ సబ్బార్లో ఎన్ని ఎన్ని ఆటోలు ఉంటాయి మొత్తం? టోటల్గా మూడు మూడు వందలు
ఎన్ని ఆటోలు అంటే సుమారుగా మూడు రెండు వందల నుంచి రెండు వందల యాభై ఆటోలు ఉంటాయి సార్. అందులో నుంచి ఆరు వందల ఆటోలు కూడా ఉన్నాయి సార్. మండలంలో ఒక హెడ్ క్వార్టర్లోకి వచ్చి మేమందరం కూడా ఉపాధిలోని చేసుకుంటాం. రోజుకి ఇందాక మా డ్రైవర్ పెద్దలు చెప్పినట్టుగా ఏడు వందల రూపాయలు అన్నారు. అలాగా ఏడు వందల రూపాయలతో పాటు ఏదైనా బేరం తగిలితే వెయ్యి రూపాయలు చేసేవారు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. వంద నూట యాభై రూపాయలు ఇంటి కొట్టుకెళ్తాను. కావున పెద్దలందరూ కూడా మాది యొక్క విన్నపాన్ని మన్నించి మీరు మమ్మల్ని మాకు న్యాయం చేకూరుతారని కోరుకుంటూ ఈ సభాముఖంగా ఈ సంఘ నాయకులందరి ద్వారా తెలియజేసుకుంటాను పెద్దలందరికీ.
సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంత భారీ ఎత్తున ఈ ఆటో డ్రైవర్లు అందరూ ఒక దగ్గర సమకూరడం కారణం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీ అని చెప్పి మన ఆటో డ్రైవర్లకి స్త్రీశక్తి అని పథకం పెట్టి ఫ్రీగా బస్సు నడుపుతూ ఆడవాళ్ళందరూ ఫ్రీ బస్సు ఎక్కుతున్నారు. ఈరోజు మన సబ్బవరం పరిసర ప్రాంతాల్లో ఉన్న మినిమము పదిహేను స్టాండ్లు పన్నెండు స్టాండ్లు ఆటో డ్రైవర్లు అండి.
పదిహేను ఉంటాయి.
ఒక ఐదు వందల ఆరు వందలు బళ్ళు. వీళ్ళు అందరూ పెద్ద పెద్ద డిగ్రీలు చదివి ఉద్యోగాలు సద్యోగాలు లేక ఇంటికాడ తల్లిదండ్రులు మాటలు కాయలేక పదివేలు ఇరవై వేలు కట్టి ఫైనాన్షియల్గా బళ్ళు తెచ్చుకొని నెలకి పాతిక వేల రూపాయలు ఫైనాన్స్ కడుతూ ఇంటికాడ పెళ్ళం పిల్లల్ని తల్లిల్ని ఈ ఈ డబ్బులతోనే జీవనాధారం గడిపేవారండి. వాళ్ళకేదో గత ప్రభుత్వం అంత చేసినా సరే అంత చేసినా సరే వాళ్ళకి ఇంకా ఏదో లోటు ఉండిపోయిందని చెప్పి కాగితాలు కూడా చేసుకోవాలని పరిస్థితిలో ఉండేవారండి. లాస్ట్ టైం ఇన్సూరెన్స్ కానీ బ్రేక్ కానీ చేసుకోలేకపోయారు. అది కూడా ఆలోచించి గత ప్రభుత్వం పదివేల రూపాయలు ఇచ్చేవారండి. ఆ పదివేలు ఎట్టి వాళ్ళు ఏదో ఆ కాగితాలు ఏదో చేసుకొని ఇంటికాడ పిల్లలు తల్లిళ్ళు బతికి పోషించుకునేవారు. ఇప్పుడు వచ్చిన కూట ప్రభుత్వం మొత్తం నిర్వీర్యం అయిపోయిందండి. ఉన్నగాడికి కూడా వాళ్ళకి జీవనాధారం లేకుండా పోయింది. ఏ ఆడపిల్లనైనా ఏ ఆడ మనిషినైనా అమ్మ ఆటో అంటే మాకు ఫ్రీగా గవర్నమెంట్ ఇచ్చిందని చెప్పేసి బస్సు ఎక్కి వెళ్ళిపోతున్నారు. ఈరోజు మా ఆటో డ్రైవర్ పరిస్థితి ఏంటంటే, మీరు ఏదైనా నిర్ణయం తీసుకొని ఆటో డ్రైవర్లకి న్యాయం చేయకపోతే ఆత్మహత్య శరణంగా ఉన్నామండి. దయచేసి మీరు పథకాలు పెట్టారు కానీ ప్రజలకు ఉపయోగపడింది, కానీ అదే ప్రజల్లో బతుకుతున్న ఆటో డ్రైవర్లు బతుకు రేపో మాపో ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందండి. ఏ కాయగూరలు కొందామన్నా ఏ కొట్టుకెళ్దామన్నా కేజీ వంద రూపాయలు ఉంది. ఒక స్కూల్ ఫీజు కట్టాలంటే నెలకి ఆరు వేలు ఏడు వేలు కట్టాలి. ఒక ఆటో ఫైనాన్స్ కట్టాలంటే నెలకు పదిహేను వేల రూపాయలు కట్టాలి. ఒకవేళ మీరు ఇచ్చిన పదివేలు పదిహేను వేలు ఒక నెలకు కూడా మాకు రావు. అలా కాకుండా దయచేసి మీరు ఏదైతే ఫ్రీ పెట్టారో ఆ ఫ్రీని సగం ఛార్జీ చేయండి. అంటే పూర్తిగా ఫ్రీ వద్దు. ఆ వైజాగ్ ఒక యాభై రూపాయలు ఉన్నది, ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలు పెట్టండి. దానివల్ల మగవానికి అది ఉపయోగపడుతుంది, ఆడపిల్లకి ఉపయోగపడుతుంది. రేపు పొద్దున్న మా ఆటో వాళ్ళకి కూడా అది ముందుకు సాగుతుంది. దయచేసి పెద్దలందరూ మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు. లక్షలు పెట్టుబడి పెట్టి ఈ రోడ్డు రోడ్డు పాలేయాం. మీరు ప్రతి కాంప్లెక్స్ కానీ ప్రతి ఆటో స్టాండ్లో కానీ ప్రతి సెంటర్లో ఒకసారి మీ అధికారులు పంపించి ఒకసారి సర్వే చేయించండి. ఆటో వాళ్ళ బతుకులు ఎలాగున్నాయో మీరు చూడండి. మీరు ఏదైనా తగు నిర్ణయం తీసుకోకపోతే మాకు ఆత్మహత్య శరణం. మమ్మల్ని దయచేసి ముందుకు నడిపించి మా కుటుంబాలు మాత్రం ముందుకు నడిపించండి. ఎందుకంటే నెలకి పాతిక వేలు ముప్పై వేలు ఫైనాన్స్ కడుతూ మా పిల్లల జీవనాధారం ఈ రోజు మీరు లే మీరు ఇవ్వలేని ఈ పని వల్ల గవర్నమెంట్ స్కూల్లో కూడా మా పిల్లలు జాయిన్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం. ఆల్రెడీ మీ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసాం. వాళ్ళు ఆల్రెడీ నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి మాకు పదివేలు ఇరవై వేలు ఫీజులు కట్టమని ఇబ్బంది పెడుతున్నారు. టీసీలు ఇమ్మంటే మీరు ఆల్రెడీ జాయిన్ చేశారు, మీరు టీసీలు ఇవ్వమంటున్నారు. దయచేసి పెద్దలందరూ ఈ కూటమి ప్రభుత్వం అందరూ మంచి నిర్ణయం తీసుకొని మా ఆటో డ్రైవర్కి న్యాయం చేస్తారని, లేని పరిస్థితుల్లో మేము ఆత్మహత్య శరణమే తండ్రి మీకు అదే తెలియజేస్తున్నాం.